ముందు వీడియోలో హోలీ గేట్ అయితే చూపించాను కదా, దానికి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. హాయ్ అండి అందరికీ. మథురలో హోలీ మార్కెట్ కూడా చాలా ఫేమస్. అయితే మార్నింగ్ టైం హోలీ గేట్ చూపించాను, కానీ ఈవినింగ్ టైం వెళ్తే హైదరాబాద్లో చార్మినార్ ఎలా ఉంటుందో అలా రంగులతో మెరిసిపోతుంది. ఈవినింగ్ టైం హోలీ గేట్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా బాగుంటుంది. అలాగే ట్రాఫిక్ కూడా మామూలుగా ఉండదు. హోలీ గేట్ని నైట్ టైం ఎన్నెన్ని కలర్స్తో డిజైన్ చేస్తారో చూడండి. ఈ గేట్కి నాలుగు వైపులా రోడ్లు కలయిక అనమాట ఈ హోలీ గేట్. ఈ గేట్ నాలుగు వైపులా కూడాను రోడ్లు ఇంకా షాపులతో ట్రాఫిక్ అయితే కొన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మీడియం టు హై క్వాలిటీ అయితే ఉంటుంది. లో క్వాలిటీ అయితే అసలు ఏమీ దొరకవు. నాలుగు వైపులా ఎటు చూసినా షాపులే, ఇక్కడ దొరకని అంటూ ఏమీ ఉండవు. ఇంకా మేము వచ్చేసి లెఫ్ట్ సైడ్ రోడ్డుకి అయితే కూరగాయలు తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇక్కడైతే ఫ్రెష్ వెజిటేబుల్స్ అయితే అన్నీ దొరుకుతాయి. మాకు క్వార్టర్స్లో టూ త్రీ డేస్కి ఒకసారి వెజిటేబుల్ గాడి అయితే వస్తుంది. బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ తీసుకుంటాను, బయటకు రానప్పుడు ఇంకా గాడి దగ్గర అయితే తీసుకుంటాను. అయితే ఇక్కడ ఒక నాలుగైదు వెజిటేబుల్స్ గాడీలు మాత్రమే ఉంటాయి, కానీ ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొంచెం దూరం వెళ్తే కూరగాయల మార్కెట్ అయితే ఉంది అంట, కానీ మాకు ఇంతవరకు కనిపించలేదు. మేము కూడాను ట్రాఫిక్కి జడిసి ఇంకా ఇక్కడే కొనుక్కొని వెళ్ళిపోతున్నాము, మార్కెట్కి అయితే వెళ్ళట్లేదు. ఒకరోజు మార్కెట్కి వెళ్ళి వీడియో అయితే చేస్తాను. చూసారు కదా, ట్రాఫిక్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అలా పెరుగుతుంది. నైట్ టైం జర్నీ చాలా బాగుంటుంది. మథుర వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత అందమైన హోలీ గేట్ను చూపించాను కదా, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.